కైవసం చేసుకున్నవారు
తమ్ముడు
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఐదు వేల యాభై ఒక్క అడుగు పదకొండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత నాలుగు వేల మూడు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని రెండు జతలు కూడా సమానంగా లాగి నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా కైవసం చేసుకున్నాయి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి వారి జత. అదేవిధంగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు అండ్ బ్రదర్స్ మాచవరం మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి వారి జత కూడా రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలకు ఐదు వేల రూపాయలు ఓకే, ఈ పదిహేను వేల రూపాయలు రెండు జతలకు కూడా ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ప్రకటించినటువంటి బహుమతితో పాటు ఐదు వేల రూపాయలు కలిపి రెండు జతలకు కూడా పదివేల రూపాయల చొప్పున బహుకరించడం జరుగుతుంది. ఓకే.
నలభై వేల రూపాయలు. వాక్య నాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావ సరస్వతి బాలనాయక్ గారు, గౌరవ సర్పంచ్ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి గారు స్వీకరిస్తున్నారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని బాణవతి వాగ్యానాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణవ సరస్వతి బాలనాయక్ గారు, గౌరవ సర్పంచ్ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతి బహుకరించినటువంటి దాతకి శ్రీ సత్కారం అందజేస్తున్నారు నిర్వాహకులు.
అన్నా అన్నా అన్నా.
రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం కారంపూడి కార్యనిర్వహణ శాఖ అధికారి బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అతనే వారే అతనేనండి, వారి మనిషి.
కొద్దిగా వెనక్కుండా.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం కారంపూడి కార్యనిర్వహణ శాఖ అధికారి మరియు లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం చైర్మన్ గారు వారి చేతుల మీదుగా వారికి నిర్వహణ కమిటీ వారు సిరి సత్కారాన్ని అందజేస్తున్నారు.
ఓకేనా?
మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని the fertilisers association Karampudi వారు బహుకరిస్తున్నారు. ఈ
చిరుమాల శ్రీనివాసరావు గారు, నాగేశ్వరరావు గారు రావాలి.
ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు జీపీ చౌదరి బుల్స్ గొడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం. అజయ్ స్వీకరిస్తున్నాడు. మూడవ బహుమతిని బహుకరిస్తున్నారు the fertilisers association వారు కారంపూడి. ఓకే. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బూసా రామాంజనేయులు గారు, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త మరియు అడ్వకేట్ పేటసన్నిగండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి మోటమరి కోనల రామకోట అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి తరఫున ఏం పేరు కట్టమూరి సతీష్ స్వీకరిస్తున్నారు. ఓకే.
ఓకేనండి. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రమావత్ నాగుల్ నాయక్ గారు, మాజీ ఎంపీపీ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు. ఎవరున్నారు? హలో. వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు. లేరండి. రమావత్ నాగుల్ నాయక్ గారు, మాజీ ఎంపీపీ గారు, కారంపూడి. నాగా రామకృష్ణ గారు గత యజమాని తరఫున ఆ బహుమతిని స్వీకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరిస్తున్న వారు రమావత్ నాగుల్ నాయక్ గారు, మాజీ ఎంపీపీ గారు, కారంపూడి. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని లీలా ప్రసన్న అండ్ కో తండా సైదా గారు, చిన్న సైదా గారు, కారంపూడి వారు. అదేవిధంగా ఇంకొక ఐదు వేలు ఎవరన్నా పదిహేను వేలు పదిహేను వేలు మరియు మరియు ఇంకొక దాత ఐదు వేలు. ఓకేనండి, ఓకే. లీలా ప్రసన్న అండ్ కో తండా చిన్నసైదా గారు, కారంపూడి వారు రెండు జతలు డ్రాలో పడి కనుక చెరొక పదివేల రూపాయలు చొప్పున ఇరవై వేల రూపాయలు బహుమతిని బహుకరిస్తున్నారు. కేవీఆర్ బుల్స్ రావాలి. కేవీఆర్ నాయుడు బుల్స్ మాస్వారం స్వామి తండా శివసైదా గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి చేతుల మీదుగా బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మరియు కలిపి ఐదు వేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని లీలా ప్రసన్న కో తండా శనసైదా గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి రెండు జతల వారు దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెద్దనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత వారికి పదివేల రూపాయలు మరియు కేవీఆర్ నాయుడు మాస్వరం వారికి పదివేల రూపాయలు కలిపి ఎవరికి కూడా సిరి పదివేల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. తండా శనసైదా గారు, లీలా ప్రసన్న కో చౌదరి గారు, రాజుపాలెం, పెద్దనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, కేవీఆర్ నాయుడు మాచవరం మాచవరం మండలం, పల్నాడు జిల్లా రెండు జతలు కూడా సిరి సమానంగా లాగి ఆరవ బహుమతిని ఇద్దరు కూడా కైవసం చేసుకున్నారు. వారిద్దరికి కూడా చెరి పదివేల రూపాయలు చొప్పున ఇరవై వేల రూపాయల మొత్తాన్ని లీలా ప్రసన్న కో తండా సిరసైదా గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతి బహుకరించినటువంటి దాతకి అదేవిధంగా విజేతలకి సిరి సత్కారం అందజేయడం జరుగుతుంది నిర్వాహకుల తరఫున.